పోరా పాడర తీయగా పాఠం కాదురా నీ బుర్రా రామకీరత్న పాడిస్తాను రాత్రంతా కడుపు నెప్పని కాలు నొప్పని పనికి కొట్టినా నువ్వు చేసే పని రాసికెల్ ఏం తప్పు చేశాను దోస్త్ యశోదమ్మ ఒళ్ళో నిద్రించే బుజ్జి పాత్ర పోషిస్తున్నాను అమ్మా తల్లి అయితే ఉద్యోగం నుంచి తీసేస్తాను ఆ పాత్రతో పాటు ఈ పాత్ర కూడా పట్టుకొని ధర్మం శరణం గచ్చామి అంటూ పో రేయ్ రే రే నువ్వెక్కడ ఈ సైకిల్ తో నువ్వు రాత్రి అంతా కష్టపడ్డావు కదా నిద్రం శరణం గచ్చామి అంటూ నువ్వు ఇక్కడే ఉండు నేను థియేటర్కి వెళ్ళి బ్యానర్లు కట్టిస్తాను నువ్వు ఇక్కడ నమస్కారం అండి నమస్కారం ఏ సావిత్రి మీ నాన్నగారి కంటికి ఎలా ఉంది పర్వాలేదండి రేపు మీ ఊరికి ఊరికెడుతున్నారట కదండి అవును ఏ ఏం లేదు అప్పడాలు వడియాలు ఇచ్చి పంపుతారేమోనని ఓహో అదా రెండు వందల అప్పడాలను ఒడియాలు ఇచ్చి పంపించు అలాగే వస్తానండి మంచిదమ్మా నమస్కారం అండి ఎందుకత్తయ్యా ఇక్కడి నుంచి మాతో బరువు ఈ అప్పడాలు వడియాలు అక్కడ దొరకవేనా అది కాదమ్మా ఆ అమ్మాయి ఎవరనుకున్నావు వేదాంతం శేషింది శర్మగారు కూతురు శ్రమగారంటే ఆ రోజుల్లో నటరాజుకు మారుపేరు అన్నమాట ఆ రోజుల్లో నాట్యం నేర్పడానికి ఆయన ఒప్పుకున్నారు అంటే ఎంతో ఘనంగా భావించేవారు ఇప్పుడు అనారోగ్యం పరిస్థితులు రెండూ ఏకమై ఆయన నిస్సాహయుణ్ణి చేసే ఇదిగో పాపం ఆ పెద్దమ్మాయి భుజాల మీద బ్రతికిలా సాగిపోతుంది వంట చెప్పారు ఈ రోజు కార్తీక సోమవారం అందరికి ఉపవాసాలు లోపలికి రండి నేను ఉండగలంటే అత్తనంగా ఉండగలరు బాబు ఉపవాసం చెప్తే కథ ఓళ్ళన తగ్గుతుంది అయినా అదేటి బాబు గోసుకుంటేటి ఒళ్ళంతా నూనె కలిపి బాబు పిల్లలు చూస్తే దాడి చేసుకుంటారా సరే నీళ్లు పెట్టు పొద్దున్నే వాడిని పెట్టుకుని ఆ పాటలు ఏమిటి నాకు స్కూల్ కి టైం అవట్లేదు అవును టైం అవుతోంది తయారవరే తయారవటానికి జడేసుకోవాలా పూలు పెట్టుకోవాలా వెళ్ళు వెళ్ళి కంచంలో వడ్డి అసలే ఆలస్యం అయిపోయింది అయ్యో యో యో అండర్ వేర్ నుంచి వాళ్ళు అమ్మా అమ్మా ఏమిటా నాలుగు నా బయలు నట్టేస్తే లేకపోతే కోర్టు స్టాండ్ నిలబడతాను ఆయన బట్ల నీ నా మీద ఆయనతో అరణ్య అయిపోయింది మళ్ళీ నీతో ఏమిటా కిష్కింద కాండ మీ అందరికి అలాగే ఉంటుంది సంగీతం అంటే సరస్వతీ దేవి ఆయన టోపీ మీద ఇదిగో ఈ జడ్డాల మీద కాలు తుడుచుకునే పట్టా కప్పేస్తే ఊరుకుంటాడా ఊరుకోన్రా నిన్ను లోప్లైన్లకు లాగిన్ చేసి రెండు ఇంజన్ల చేత ఏం చేయించేస్తాను రా తలక మార్చిన వెఠవా రైల్వే సర్వీస్ కమిషన్ లో పట్టుమని పది మార్కులు రాని వెధవా నీకు సంగీతము సరిగా ఉనునా అద్దం పగిలిన సిగ్నల్ మొహం నువ్వును గ్రాండ్ ట్రంక్ ఎక్స్ప్రెస్ లాభ్రెగరా అంటే కూర్చోబడి వెటవా వీటి గురించా నాలుగైదు రోజుల్లో ఇచ్చేస్తానండి అబ్బే అది కాదండి వీటి గురించి ఇది ప్యాక్ చేయడానికా అవును వాటి విలువే పెరిగిపోతుంది తీసుకోండి ఇవన్నీ కొనాలంటే ఖర్చు కదా వంటలేదు లేదు ఉపయోగిస్తున్నారు అంతే అమ్మాయి గారు అంటే నువ్వు కాలు మా ఇంట్లో పని అయిపోయిందా ఈ మధ్యన్నాను అండలే బాబు అయినా ఈ ఆడకూతురు చుట్టి తండ్రి సాటును పదిలంబ పెరిగిన పిల్ల పయత్రురాలు తమరేమో దేశంలో గంటనాక మీ అయ్య కొడితేనే టంగుమనే పిరికి పిరికి మారాజు నేకపోయినా తమరిద్దరూ కలిసి సెట్టా పట్టాలు వేసుకొని తిరగలరా సెట్టు పొట్ట అయ్యకి పేమ గీతలరా ఏమిటి ఆ తప్పుడు అబ్బే ఏమి లేదే సజ్జలు చెయ్యి తగిలి పడ్డాయి అంతేనా పట్టుకో పట్టుకో అదేమిటి నువ్వు ఇంకా బట్టలేసుకోలేదు నాన్నగారు ఎప్పుడో తయారై నీ కోసం కూర్చుంటే అవును పెట్ల చీరలన్నీ ఏమైనాయి చీరలు ఉతకటానికి సోప్ పట్టించాను అందులో లేవా ఉన్నాయి మరింకే అవి కట్టుకో అయినా ఇంట్లో ఉండేదానివే కదా ఇవాళైనా ఒక గంట సేపు శ్రద్ధగా పట్టుమని నేర్చుకుందు కానీ అలాగేనమ్మా నా గురించి నీకు నాన్నకి అది ఒక్కటే బెంగ పాపం ఎక్కడ సాధన మానేస్తుందో ఎక్కడ వచ్చే విద్య రాకుండా పోతుందేమోనని ఇదిగో ఈ ఒక్క గొలుసు తీసి పరేసి ఈ గజ్జ నమ్మల్లో కట్టేయండి ఇరవై నాలుగు గంటలు ఈ వేసుకు తిరుగుతూ ఉంటాను అప్పుడు మీ అందరికీ తృప్తిగా ఉంటుంది ఏమిటి పొద్దున్నే భాగవతం మొదలు పెట్టావు ఇవాళ కూడా ఎక్కడికైనా పెత్తనాలకు వెళ్ళాలా అవసరం వచ్చి వెళ్తున్నా కూడా నీకు పెత్తనాలు లాగానే కనిపిస్తాయి సరే ఆ అవసరం వెళ్ళి నానికి చెప్పుకో అసలు ఈ వారంలో ఒక్క పది నిమిషాలు గజ్జలు కట్టుకొని కుదురుగా ప్రాక్టీస్ చేసావుటే నువ్వేం చిన్న పిల్లవా నాలుగు వాయించి కూర్చోబెట్టడానికి అదేమిటి అంటే నా నోరు బయటపడుతుంది అంతేగా ఏమిటమ్మా మీనాక్షి ఇంకా తయారు కాలేదా అదేం కాదు నాన్న ఈ రోజు అవసరంగా ఆసుపత్రికి వెళ్లాల్సి వచ్చింది ఇప్పుడే నాకాదు నాన్న నా స్నేహితురాలు రత్నమాల అని వాళ్ళు ఉదరు గారు ఆసుపత్రిలో పురుడు పోసుకుంది పాపం వాళ్ళ అమ్మగారు ఎంతో ఇదిగా అమ్మా మీనా మా అమ్మాయి కాస్త తోడుగా ఉండు తల్లి ఇవాళ్ళ మంచినీళ్ళు వచ్చే రోజు నీ వెళ్ళి మంచినీళ్ళు పట్టుకుని అమ్మాయికి పచ్చని తీసుకొస్తాను ఏమ్మా అని ఎంతో ఇదిగా అడుగుతుంటే ఎలా కాదంటావు నాన్న అర్థం చేసుకోదు నువ్వు పాఠం నేర్చుకోకుండా ఎగబడతావేమోనని దాని భయం ఆ వారా ఈ వారా రేపు ఎక్కువసేపు సాధన చేస్తుందిలే అమ్మా ఆసుపత్రికి వెళ్ళిదాని కొంచెం రైట్కి తిరుమాలు వచ్చేసింది దిగువే ఎలా ఇవ్వు చంపుతా అది కాదే నువ్వు మీ నాన్నగారితో నాకు కడుపు వచ్చింది హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పి ఇలా వచ్చేసావా అవును పెళ్లి పెటాకులు లేకుండా పిల్లలేమిటే ఉత్పత్తిని అంటే నిజంగా అయిపోయినట్టే ఏడుస్తావేమిటి ఆ పద్ధర్మానికి ఏవేవో చెప్తూ ఉంటాం అర్థం చేసుకోవు పైన తదాస్తు దేవతలు ఉంటారట నువ్వు మీ నాన్నగారితో నాకు కడుపు వచ్చిందని చెప్పిన మాట వాళ్ళు విని తదాస్తు తదాస్తు అంటే అని పేరు మార్చుకుంది గాని అటు చూడు అప్పుడే ఎంత క్యూవో ముందు హలో కదా అని బుకింగ్ ఈ సినిమాలో హీరోయిన్ ప్రతి పాటలో ఒక్కొక్క ఒక్కొక్కలానికి ఒక్కొక్క డ్రెస్ వేసిందట బా అదృష్టం అంటే అది ఏమో అదృష్టం ఆ డ్రెస్ అన్ని కంపెనీ హీరోయిన్ కంపెనీ దాకా వాళ్ళ అమ్మలు ఇంటికి రవాణా చేసేస్తారట ఈ లెక్కన ఒక్కొక్కళ్ళకి ఎన్ని వందల ఉంటాయో అయితే వచ్చే జన్మలో నువ్వు హీరోయిన్ గా పుడదువు గానిలే అంటే ఈ జన్మంతా ఇలాగే దత్తూజన్ల బ్రతకాలా కోరిక చూడు ఆ వచ్చే అదృష్టం అయితే ఇప్పుడే కోరుకోకూడదు అర్థం చేసుకోవు అలా నీళ్లు గారిపోతున్నారు ప్రింట్ రావటం లేదట ఆయ్ ఇవాళ్ళకి ఎలాగో సర్దుకోవాలట ఈ జనంతో ఈ అభిమాన సంఘాలతో ఆయ్ వాళ్ళు ఏం బూజు దులుపుతారు చూసుకోండి సాయంత్రం బ్యాలెన్స్ ఇచ్చి ప్రింట్ రాలేదని బయట పొక్కిపోయినట్టుంది గొడవ జరిగేట్టుంది సార్ అండి అసలు ఇప్పుడు సినిమా వేయకపోవడానికి కారణం ఏమిటి నాకు అదే అర్థం కావడం లేదండి వారం రోజు నుంచి పేపర్లు హోరెత్తించి ఇప్పుడు ఇలా చేస్తే ఏమిటండి అర్థం నాకు అదే అర్థం కావడం లేదు చూడండి ఈ సినిమాలకి నాకు ఏ సంబంధం లేదు నేను మీలాంటి వాడిని గొడవ జరిగేటుంది ఆ మహాలు టికెట్స్ దొరకలేదా నేను ఎప్పుడో రిజర్వ్ చేశానుగా తీసుకెళ్ళి బ్యాంక్ ఓ వింటూ గాడ్ శ్రీ రామచంద్ర శ్రీ శ్రీ వెంకా శ్రీ సింహాచలవాసా శ్రీ ప్రత్యక్ష మాత శ్రీ ప్రత్యక్ష దైవ శ్రీ కనక దుర్గా తల్లి శ్రీ పార్వతి మాత శ్రీ కనకదుర్గ ఏమిటి వాళ్ళు స్త్రీలింగాలు పెళ్ళైన వాళ్ళు శ్రీమతి మీకు అసలు సంగీత జ్ఞానం ఉండే శ్రీమతి అంటే తాళలో కుదిరి చావడం లేదు ఆయన అడ్డ రాకండి నా దేవతలు ఎలా పిలిచినా పలుకుతారు నా పూజ ఇంకా సగవైనా అప్పుడే పవమానం చెప్పి పారిపోతారేమిటి తొందరగా పూజ అయిపోవాలనా త్వరగా ప్రసాదం అది కాదే ఇలా రొద్దు నుంచి రాత్రి దాకా ఫ్యాక్టరీ లాగా నీ పూజలతో భజనలతో ఆ దేవుళ్ళను విసిగించేస్తే వాళ్ళకి మనసు విరిగిపోదు విరిగిపోదండి కరిగిపోతుంది అది ఇంకా డేంజరు కరిగిపోతే మనకి ఎవరిస్తారు అఖిలం వాళ్ళకి కాస్త విశ్రాంతి ఇస్తే మన గోడేమిటో అమ్మవారు అయ్యవారికి చెప్పి అయ్యవారు అమ్మవారికి చెప్పి మనకేమేం వరాలు ఇవ్వాలో వాళ్ళిద్దరు కూడ పలుకునే టైం ప్రకారం మనకి అన్ని ఇస్తారు ఇప్పుడు వాళ్ళు మాట్లాడుకోవాలంటే పాపం నోళ్ళేవి చెవులేవి ఇరవై నాలుగు గంటలు ధూప చూడు ఎలా పొగజూరి మసి నల్లగా సింగరేణి బొగ్గుల్లాగా దీనంగా విషాదంగా చూస్తున్నారు సంకేత అఖిలం ఒక్క రెండు రోజులు ఈ పూజలన్నీ ఆపేసి ఈ పటాలన్నీ శుభ్రంగా తుడిచేసి ఏ దేవుడెవరో గుర్తించి సరిగా పూజిస్తే నీ పూజ ఫలిస్తుంది నీ కడుపు పండుతుంది రెండు రోజులు ఆపేయాలా ఇరవై నాలుగు గంటలు దీక్షగా నేను నా దేవుణ్ణి పూజ చేస్తుంటేనే నా కడుపు పండటం లేదు ఎలా పండుతుంది ఒక్క దేవుణ్ణి నమ్ముకుంటే నీ పూజ ఫలిస్తుంది ఇరవై నాలుగు మంది దేవుళ్ళని పూజిస్తే నువ్వే ఆ దేవుళ్ళే తెలుసుకోలేకపోతున్నారు ఎవరికి వాళ్ళు నా క్యాండిడేట్ కాదులే అని వదిలేస్తున్నారు వారు ఆటం మానేస్తున్నారు ఇలా తిక్కగా వాగుతారు గనికి ఎన్ని తీర్థాల్లో ఉంచినా ఎన్ని తాగితలు కట్టినా నా కడుపు పండటం లేదు ఇదిగో ఇక్కడ ఆపు

ఉన్నాయనా ఇళ్ళు కాలిపోయిన వాళ్ళు నువ్వు చూసుంటావు ఒళ్ళు కాలిపోయిన వాళ్ళు నువ్వు చూసుంటావు అతి భక్తితో కాలిపోతున్న వాడిని చూసావా అదేంటండి అవును అది నేనే అంటే మీరు వరద బాధితుల్లాగా భక్తి బాధితులు అనమాట సోమం గ్రహించావు నాయన మీ భూది పట్టిలో నువ్వు సుందరేశ్వరులా ఉన్నావు నీకు భక్తి ఎక్కువ అనుకుంటాను అద్దెకి పైకి వస్తున్నావు ఆర్తి సమయంలో మాత్రం కిందకి రాకు అలా అయిపోతావు ఆర్తి ఎప్పుడు ఇప్పుడు ఇస్తారండి ఎప్పుడు ఎప్పుడు ఇవ్వరానడుగు ఏమండి ఆ అక్కడ పూజలు మానేసి ఇక్కడ మంత్రాలు ఏవటండి మరి ఇంటికి అద్దుకొస్తానో వాళ్ళు వచ్చారే మాట్లాడుతున్నా వచ్చేసారా బాబు ఈ పూటే వచ్చేస్తామండి అబ్బా ఆ మాట కూడా మంత్రంలా ఉంది కదండి చేతికి శూలం ఇచ్చేస్తే అచ్చ కుమార స్వామిలా ఉంటాడు ఆ బాలమురుగం అచ్చు చూసా కదా అద్దికిస్తాను హారతి తీసుకో నైనా పర్వాలేదండి తీసుకో నాయనా పర్వాలేదండి తీసుకో అది కాదండి మీరు మడిలో ఉన్నారు కదా హారకులు మడి ఉన్నాయి నా తీసుకో మీరు తీసుకోండి రేపు పొద్దు నుంచి తీసుకుంటా కదా ఇది రాఘవేంద్ర స్వామి అండి ఓ రాఘవేంద్ర స్వామిదా ప్రసాదం కూడా తీసుకొస్తాను ఉండు నాయనా మీరు రండి కొంచెం ఆగుదోస్ అదేమిట్రా ఇల్లు రెడీ గానే ఉందన్నావు ఇవాళ చేరిపోతు అన్నావు అంతా రెడీ అయింది కానీ మనం చెట్టు మీద వాలే ముందు కొంచెం కావు కావు మనాలి అంతే ఏమిట్రా నేను చెప్తా కదా ఉచ్చాయ రాఘవేంద్రాయ సత్యధర్మరాయ భయతాం కల్ప వృక్షాయ నమతాం కం మీరు తింటారేమిటండి ఎవరిలాగా బాగుంది లేదు ఒక కుర్తి మీరు నువ్వు రాఘవేంద్రాయ సత్యధర్మరాయ భయతాం కల్ప ఇదనేనండి చంద్రశేఖరం అంటే అఖిలాండేశ్వరి గారు చిరంజీవ ఓంకారేశ్వరరావు గారు ఆది దంపతులు చక్కగా నామాలు పెట్టి చేతికి శంకు చక్రం ఇస్తే అచ్చు వెంకటేశ్వర స్వామిలా ఉంటారు కదండి ఆ బాలముర్గల్ పెరియల్వార్ పెరియల్వార్ బాలముర్గన్ ఇద్దరు దేవుళ్ళు మన ఆడం మీద వెలుస్తున్నారుే నిజం చూడు నాయనా మీకు మడి ఆచారాలన్ని పూజలు పునస్కారాలు ఉన్నాయని చెప్పాడు చాలా సంతోషం ఇంకా దేవుడి పటాలు అవి కావాలంటే ఇందుకు వచ్చి తీసుకోవాలండి ఏ నాయనా అలాగే నండి రండి పదండి ఆ పైన గది చూసి తీసుకువస్తాంలేండి నాకు మడి ఆచారం పూజలు పునస్కారాలా రే ఇంకా దేవుడి పేరుతో ఎన్ని అబద్ధాలు చెప్పేవరా ఇవి అబద్ధాలు కాదు దోస్ ఆపద్ధర్మాలు నీకు మడి ఆచారం అనగానే ఇల్లు అద్దెకిచ్చింది పూజా పునస్కారాలని చెప్పగానే అద్దె సగానికి సగం తగ్గించింది చూసావా విభూది మహిమ ఇంతవరకు చెప్పింది చాలు ఇక నోరు వెప్పకు ముందు వెళ్ళి మన సామాన్ పట్టరా అలాగే దోస్ నేను ఇక నోరే వెప్పను ఆవాజ్ మైనే దూంగా ఆవాజ్